Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన Jesus Christ నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలం ముందు మన స్తుతి అంశం వాగ్దానము చేసిన కృపలను జ్ఞాపకం చేసుకొనుట అనే అంశాన్ని జ్ఞాపకం చేసుకొని దేవుని స్తుతిద్దాం. దినవృత్తాంతముల రెండవ గ్రంథము 6వ అధ్యాయము 42వ వచనాన్ని చదువుకుందాం. దేవా యెహోవా, నీవు నీ చేత అభిషేకము నొందిన వానికి పరాక్ముగుడవై ఉండకుము. నీవు నీ భక్తుడైన దావీదునకు వాగ్దానము చేసిన కృపలను జ్ఞాపకము చేసుకొనుము. నీవు నీ భక్తుడైన దావీదుకు వాగ్దానము చేసిన కృపలను జ్ఞాపకం చేసుకొనుము. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని కృప అనే మాటని మనము జ్ఞాపకం చేసుకుంటూ దేవుణ్ణి స్తుతిస్తూ వస్తూ ఉన్నాం. ఈ మాట సొలొమోను రాజు దేవునికి ప్రార్థన చేస్తున్నప్పుడు పలికిన మాటగా మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. 6వ అధ్యాయం మొదటి వచనంలో చదివితే, అప్పుడు సొలొమోను ఇలాగు ప్రకటన చేసెను అనే మాటని మనం చదువుకున్నాం. అదే 13వ వచనంలోకి వచ్చేసరికి, తాను చేయించిన 5 మూరల పొడవును, 5 మూరల వెడల్పును, 3 మూరల ఎత్తుగల ఇత్తడి చప్పరము ముంగిట ఆవరమునందుంచి దాని మీద నిలిచి ఉండి సమాజముగా కూడి ఉన్న ఇజ్రాయిల్ అందరి ఎదుట మోకాళ్ళు ఊని చేతులు ఆకాశం వైపు చాపి సొలొమోను ఇట్లని ప్రార్థన చేసెను. సొలొమోను ఇట్లని ప్రార్థన చేసెను. కొన్ని అక్కడక్కడ ప్రాముఖ్యమైన మాటలు మనం గమనిస్తే సొలొమోను చేసిన ప్రార్థన గురించి మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. 9వ వచనంలో అక్కడే చూస్తే, నీవు ఆ మందిరమును కట్టరాదు, నీకు పుట్టబోవు నీ కుమారుడే నా నామమునకు ఆ మందిరము కట్టును. అప్పుడు తాను అట్లు చెప్పి ఉన్న మాటను యెహోవా ఇప్పుడు నెరవేర్చి ఉన్నాడు. దావీదు దేవుని కొరకు ఒక మందిరమును కట్టాలని ఆలోచన కలిగినప్పుడు దేవుడు దావీదుతో, నీవు కాదు కానీ నీ పుట్టబోవు నీ కుమారుడే దేవుని కొరకు ఒక మందిరమును కడతాడని దేవుడిచ్చిన వాగ్దానం ప్రకారం ఆ మాటను మనం ఇక్కడ చదువుతున్నాం. చూసారా, సొలొమోను ఏ విధంగా మాట్లాడుతున్నారు? అప్పుడు తాను చెప్పినట్లు, ఎప్పుడు దేవుడు దావీదుకు చెప్పినట్లు నీ కుమారుడు మందిరం కడతారు అన్నట్లుగా సొలొమోను జన్మించటము, మందిరము కట్టటము జరిగినట్లుగా చూస్తూ ఉన్నాం. అప్పుడు తాను అట్లు చెప్పి ఉన్న మాటను యెహోవా ఇప్పుడు నెరవేర్చి ఉన్నాడు. 12వ వచనంలో చివర బలిపీఠము ఎదుట నిలిచి తన చేతులు చాపి ప్రార్థన చేసిన వాడుగా మనం చూస్తూ ఉన్నాం. 18వ వచనంలో చూస్తే, ఆకాశ మహాకాశములు నిన్ను పట్టజాలు, నేను కట్టిన ఈ మందిరము నిన్ను పట్టునా. ఎంత గొప్ప ప్రార్థన సొలొమోను ప్రార్థన చేస్తున్నట్లుగా చూస్తూ ఉన్నాం. అవును, ఆయన కృప ఆయనను కానీ ఆయన కృప కానీ ఆకాశము మహాకాశములు పట్టజాలని. మన దేవుడు ఈ ఉదయకాలమందు దేవుని వాక్యాన్ని జ్ఞాపకం చేసుకొని ఎవరినైతే మనం స్తుతిస్తున్నామో ఆయన కృపను మనం జ్ఞాపకం చేసుకుంటే ఆకాశ మహాకాశములు ఆయనని పట్టజాలవు. ఆకాశమే చాలా పెద్దది, మహాకాశం పెద్దది. మనం ఈ భూమి మీద నుండి ఆకాశం వైపు చూస్తేనే చాలా పెద్దదిగా కనిపిస్తూ ఉంది. ఆయా దేశాల్లో, ప్రపంచం మొత్తంలో ఉన్న దేశాల్లో భూమి మీద నిలబడి చూసినప్పుడు అందరి దేశాలకి, సర్వమానవాళికి ఆకాశం కనిపిస్తుంది. కానీ అలాంటి ఆకాశము కూడా, అలాంటి మహాకాశము కూడా దేవుని యొక్క కృపను పట్టజాలవు, దేవుని యొక్క కృపను ఆయన్ని కొలవలేవు. అలాంటిది నేను కట్టించిన మందిరం ఒకటి నిన్ను పట్టునా అనే మాటని సొలొమోను ఆ విధంగా ప్రస్తావిస్తూ ప్రార్థన చేస్తూ దావీదు మీద దేవుని కృపను జ్ఞాపకం చేస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. ఈ ఉదయకాలమందు దావీదు మీద కృపను మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. దావీదు వంశములోంచి, దావీదు వేరు చిగురులోంచి ఉద్భవించిన ఈ లోక రక్షకుడైన Jesus Christ వారిని చూస్తూ ఉన్నాం. దావీదు ఎంత గొప్పగా గొర్రెల కాపరి నుంచి మహారాజుగా వెదకటానికి కారణం Jesus Christ వారు, లేదంటే దేవుని యొక్క కృప దావీదు మీద ఉంది. ఇదే మాటని సొలొమోను రాజు ఈ సందర్భములో ఆయన ప్రస్తావిస్తూ, దేవా యెహోవా, నీవు నీ చేత అభిషేకము నొందిన వానికి పరాక్ముడికై ఉండకుము, నీవు నీ భక్తుడైన దావీదుకు వాగ్దానం చేసిన కృపలను జ్ఞాపకం చేసుకొనుము. దేవుడు ఏదైతే దావీదుకు వాగ్దానం చేశాడో, ఏం వాగ్దానం చేశాడు? కృపలను వాగ్దానం చేశాడంట. ఎంత శ్రేష్టమైన మాటను మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఎవరైనా వాగ్దానం, అబ్రహాంతో దేవుడు వాగ్దానం చేశాడు, నేను పట్టజాలనంత సంతానమును విస్తరింపజేసేదును అని. వాగ్దానం ప్రకారం అబ్రహాము ఆశీర్వదించబడ్డాడు. వాగ్దానాలు సంతానం ఇస్తానని, ఆస్తి ఇస్తానని, పేరు ఇస్తానని, సామ్రాజ్యాలు ఇస్తానని, ఇలా వాగ్దానాలు ఉంటాయి. కానీ దావీదు విషయంలో వాగ్దానం ఏ విధంగా ఉందంటే, నీవు నీ భక్తుడైన దావీదునకు వాగ్దానము చేసిన కృపలను జ్ఞాపకం చేసుకొనుమని సొలొమోను రాజు యెహోవాకు ప్రార్థన చేస్తున్నట్లుగా చూస్తూ ఉన్నాం. ఈ మాట ద్వారా మనం జ్ఞాపకం చేసుకుంటుంది, దావీదుకి దేవుని కృప వాగ్దానముగా ఉంది. వాగ్దానం అంటే ఒక అభయము. ఒక దేవుడు నాకు ఒక వాగ్దానం ఇచ్చాడు అనుకో, వాగ్దానం ఇచ్చిన వాడు నమ్మదగిన వాడు, మాట తప్పని వాడు, నెరవేర్చేవాడు. కాబట్టి దావీదుకి దేవుడు ఒక వాగ్దానం ఇచ్చాడు. ఆ వాగ్దానమే కృప అనే వాగ్దానం. ఆ వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకోమని సొలొమోను రాజు దేవునితో ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఇంత గొప్ప కృపను దావీదు మీద కుమ్మరించాడు. ఈ ఉదయకాలమందు దేవుని వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, ఆయన కూడా మన మీద కృపను చూపించాడు. ఆయన కృప బట్టే మనం రక్షింపబడ్డాం. ఆయన కృప బట్టే మనం సజీవులుగా ఉన్నాం. ఆయన కృప బట్టే రేపు మనము దేవుని బిడ్డలుగా మనము పరలోకంలో ప్రవేశించబోతున్నాం. ఇట్టి కృపను అనుగ్రహించిన ఆ కృపగల దేవుణ్ణి ఉదయకాలమందు మనం జ్ఞాపకం చేసుకొని దేవుణ్ణి స్తుతిద్దాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించును గాక. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్ర వందనములైనా. దావీదుకు మీరు వాగ్దానంగా కృపను అనుగ్రహించారు. మాకు కూడా మీ కృపను ఉచితంగా మాకు అనుగ్రహించి మీరు ఇచ్చిన రక్షణ భాగ్యానికై మీకు స్తోత్ర వందనములు తెలియజేస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.